ఆరు కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు. ఇది చాలా స్వాగతించదగ్గ విషయమే. కానీ వాటికి చాలా వాటికి మూడేళ్ల నుంచి ఏ రకమైనటువంటి నిధులు లేవు. కేవలం చైర్మన్ కు కారు, ఫోను, ప్యూను ఇస్తే లాభం లేదు. నిధులుంటే కానీ కార్పొరేషన్ ఏమైనా చేయలేదు. కాబట్టి ఆ నిధులు లాస్ట్ ఇయర్ కూడా అంటే అంతకుముందు ఇచ్చినటువంటి ఒక వెయ్యి రెండు వందల కోట్లు మాత్రమే ఇచ్చినారు. ఇన్ని కార్పొరేషన్లకు ఇంత జనాభా ఉంటే ఒక వెయ్యి రెండు వందల కోట్లు మాత్రమే శాంక్షన్ అయింది. అందులో ఖర్చు అయింది కూడా యాభై శాతమే ఖర్చు అయింది. నేను ఎందుకు మీకు తెలియజేస్తున్నానంటే మనము అభివృద్ధి మీద కూడా మనం ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం యొక్క పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేవా? ఎందుకంటే అనేకమైనటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. హాస్టల్ యొక్క సంఖ్య బాగా తగ్గిపోతుంది.
ఫోన్పేలో అయితే పదమూడు రూపాయలు ఉన్నాయి.
విద్య లేకపోతే, హాస్టల్ లేకపోతే పేదవాడు ముందుకు రాలేడు.
మరి ఎవరినైనా ఎవరిని అడిగాను?
కాబట్టి మనం మీ అందరితో కోరుతున్నాం, రిజర్వేషన్ల మీద మనం పోరాటం చేయాల్సిందే.
అడుగుదామన్నా ఎవరు తెలిసిన ఎవడు లేడు ఇక్కడ.
అదేవిధంగా వాటితో పాటు బీసీ సంక్షేమానికి సంబంధించినటువంటి విద్య, వైద్యము, ఉపాధి మీద కూడా నిరంతరం పోరాటం చేయాలని నేను మీకు సభాముఖంగా నిబంధన చేస్తున్నాను. ఎప్పుడైనా కూడా మనం అడిగితే కొన్ని ఇస్తారు, కొన్ని ఇవ్వకపోవచ్చు, కానీ ఉద్యమం మాత్రం మనం కొనసాగించాం. అందుకని నేను శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చినప్పుడు మేము ఈ ధర్నా పోరాటం చేస్తున్నాం, మీకు కావాలంటే తప్పకుండా వస్తామని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని నేను రావడం జరిగింది.
నమస్కారాలు తెలియజేస్తూ, చాలా ఈ దేశం సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాం. నేను విన్నటువంటి మాట ఏంటంటే, దేశ స్వాతంత్ర పోరాటంలో దేశం మొత్తం మనస్ఫూర్తిగా లీనమై గాంధీజీ గారి నేతృత్వంలో భాగస్వాములై దేశ పోరాటం సాగుతున్నటువంటి సమయంలో ఆ మహోద్యమంలో పాల్గొన్న పాత్రధారులైనటువంటి ప్రతి ఒక్కరి విశ్వాసం అన్ని సమస్యలకు పరిష్కారం దేశానికి స్వాతంత్ర్యం. ఇది మొదటి ఘట్టం అయితే, ఈ దేశ ప్రజాస్వామ్య సౌధానికి పునాది రాళ్ళు బీసీ.
ఈ దేశంలో రాజ్యాధికార మార్పిడి పార్టీల మధ్య ఎప్పుడు జరిగినా, ఎవరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఆ ప్రభుత్వాలు ఏర్పడడంలో గణనీయమైన క్రియా క్రియాశీలమైన అద్భుతమైనటువంటి పాత్ర పోషించింది బీసీలు. కారణం ఏమైనా డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర
మహిళా సోదరి మంది కూడా పూలమాల వేసుకొని కండువా కప్పుకొని ధర్నాలో పాల్గొనడం చాలా సంతోషమైన ఉన్నా. మహిళా ఇంత ముందు కూడా మహిళలు కూడా మనం యాభై, అందుకని మహిళా సోదరి మనులు చాలా సోదరులుగా పెద్ద సంఖ్యలో ఇంకా మహిళలు తీసుకోవాలి. అందుకని మన ఉద్యమాన్ని నరసింహరావు గారు చెప్పినట్టుగా ఈ ఉద్యమాన్ని, మన యొక్క జేఏసీ యొక్క ఉద్యమాన్ని దీన్ని నేను మీకు సభాముఖంగా చేస్తున్నా. రాష్ట్రంలో ఉన్నటువంటి మండల స్థాయిలో తీసుకున్నారు. అప్పుడే ఒక చైతన్యం అనేది వస్తుంది.